పహల్గాం ఉగ్రదాడి దర్యాప్తులో కొత్త కోణాలు బయటకు వస్తున్నాయి. దాడికి 2 రోజుల ముందు నుంచే బైసరన్ లోయలో ఉగ్రవాదులు రెక్కీ నిర్వహించినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. అంతేకాదు జమ్మూ కాశ్మీర్లో మరో 3 ప్రాంతాల్లో ఉగ్రవాదులు దాడులకు ప్రణాళికలు రచించగా బలగాల భద్రత ఎక్కువగా ఉండటంతో విరమించుకున్నట్లు తెలిపాయి. దాడికి ముందు రోజు ఒక అనుమానిత ఉగ్రవాది తనతో మాట్లాడినట్లు ప్రత్యక్ష సాక్షి చెప్పడంతో ఈ అనుమానాలకు మరింత బలం చేకూరుతోంది.
పహల్గాం ఉగ్రదాడి దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకొస్తున్నాయి. ఉగ్రవాదులు కొన్ని రోజుల ముందు నుంచే రెక్కీ నిర్వహించి పక్కా ప్రణాళికతో దాడులు చేసినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. దాడి జరిగిన బైసరన్ ప్రాంతంలో 2 రోజుల ముందు నుంచే ముష్కరులు పాగా వేసినట్లు దర్యాప్తులో తేలింది. ఏప్రిల్ 22 ఘటన అనంతరం దర్యాప్తు బృందాలు టెర్రరిస్టులకు క్షేత్రస్థాయిలో సహకరించిన ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ ను పెద్ద సంఖ్యలో అరెస్టు చేశాయి. వీరిలో ఒకరు ఈ విషయాన్ని ధృవీకరించినట్లు నిఘా వర్గాలు చెప్పాయి. ఏప్రిల్ 15వ తేదీనే ఉగ్రవాదులు పహల్గాంకు చేరుకున్నట్లు వెల్లడించాయి. అనంతరం బైసరన్ లోయతో పాటు మరో 3 ప్రాంతాల్లో దాడులకు కుట్ర పన్నినట్లు గుర్తించాయి. బైసరన్తో పాటు అరు వ్యాలీ, స్థానిక అమ్యూజ్మెంట్ పార్క్, బేతాబ్ వ్యాలీ ప్రాంతాల్లో ఉగ్రవాదులు రెక్కీ నిర్వహించినట్లు నిఘా వర్గాలు పేర్కొన్నాయి. బైసరన్ కాకుండా మిగిలిన 3 ప్రాంతాల్లో భద్రతా ఏర్పాట్లు ఉండటంతో అక్కడ దాడులు చేసేందుకు ఉగ్రవాదులు వెనుకంజ వేసినట్లు వెల్లడించాయి. దాడికి ముందు ఓ అనుమానిత ఉగ్రవాది తనతో మాట్లాడినట్లు ప్రత్యక్ష సాక్షి చెప్పడంతో ఈ అనుమానాలకు మరింత బలాన్ని చేకూరుస్తోంది. ఓ అనుమానిత ఉగ్రవాది తనతో మాట్లాడినట్లు మహారాష్ట్రలోని జాల్నాకు చెందిన పర్యాటకుడు ఆదర్శ్ రౌత్ వెల్లడించాడు. ఇటీవల కశ్మీర్ పర్యటనకు వెళ్లిన తాను పహల్గాం దాడికి ముందు రోజు అక్కడే ఒక అనుమానిత వ్యక్తితో మాట్లాడానని, ఎన్ఐఏ విడుదల చేసిన ఉగ్రవాదుల ఊహా చిత్రాలను చూశాక అనుమానం మరింత బలపడినట్లు తెలిపాడు. బైసరన్ వ్యాలీలో ఉండగా ఓ వ్యక్తి తన వద్దకొచ్చి నువ్వు హిందువా, కశ్మీర్కు చెందిన వాడిలా లేవే అని ఆరా తీసినట్లు ఆదర్శ్ తెలిపాడు. అతడు ఎందుకలా మాట్లాడుతున్నాడో అర్థం కాక కొంత కలవరపడ్డా అని, తర్వాత రోజు అక్కడే ఉగ్రదాడి జరిగిందని వెల్లడించాడు. ఈ వివరాలను ఎన్ఐఏ అధికారులకు మెయిల్ చేసినట్లు ఆదర్శ్ చెప్పాడు. ఇలాంటి అనుభవాన్ని పూణేలో స్థిరపడిన మలయాళ సామాజికవేత్త కూడా వెల్లడించారు. తాము బేతాబ్ వ్యాలీలో తీసిన వీడియోలో ఇద్దరు ఉగ్రవాదులు సంచరిస్తున్నట్లు రికార్డైందని వెల్లడించారు. అటు ఉగ్రదాడి ఘటనలో దర్యాప్తును ఎన్ఐఏ ముమ్మరం చేస్తోంది. ఈ ఉగ్రవాదులకు క్షేత్రస్థాయిలో దాదాపు 20 మంది సహకరించినట్లు గుర్తించిన అధికారులు వీరిలో చాలా మందిని ఇప్పటికే అరెస్టు చేశారు. మిగిలిన వారు నిఘా నీడలో ఉన్నట్లు చెప్పారు. అటు ఉగ్రదాడి దర్యాప్తును పర్యవేక్షించడానికి ఎన్ఐఏ చీఫ్ సదానంద దాటే పహల్గాం వెళ్లారు. ఆయనతో పాటు పలువురు ఐజీలు, డీఐజీలు కూడా ఉన్నారు. బైసరన్ లోయకు వెళ్లి అక్కడి పరిస్థితులను కూడా స్వయంగా పర్యవేక్షించారు.